ఎన్వి ఏమన్నా తెమ్మంటే ఈవేళ వెరైటీ ఎన్వి తీసుకొస్తానని చెప్పి మా అబ్బాయి చేసిన పని. ఇదేదో పొట్లం అంటే ఏదో అంటే ఎండినీస్ అంటారు కదా, అలాంటిది ఏదో అయ్యి ఉంటుంది, చూద్దాం ఉండండి. ఇవి మాత్రం ఇలా పొట్లాలు కట్టే వస్తున్నాయి ప్రస్తుతానికి తమాషాగా. ప్లాస్టిక్ కవర్లు పడని పదార్థాలు ఇవి ఒకటేనేమో ఈ రోజుల్లో, కొన్ని చోట్ల మాత్రమే. అమ్మో నిజంగానే ఎండు రొయ్యలు అండోయ్. అమ్మో ఇవాళ చాలా పని. ఇవన్నీ క్లీన్ చేసి కూర వండితే చాలా కమ్మగా ఉంటుంది. కానీ నాకు పెద్ద పరీక్ష పెట్టాడే వీడు. ఇవి మీలో ఎంతమందికి ఇష్టం అండి? ఇవి కమ్మగా బీరకాయలు వేసుకోవచ్చు, బెండకాయలు వేసుకోవచ్చు, ములక్కాయలు వేసుకోవచ్చు, వంకాయలు వేసుకోవచ్చు. పేరుకి ఎన్వి, కానీ ఇందులో ఫ్యాట్ ఉండదండి. ఎందులో వేసుకుంటే అదే రుచి అమోఘం అద్భుతం అయిపోద్ది. మీలో ఎంతమందికి ఇష్టం? క్లీన్ చేసుకునే ప్రొసీజర్ చాలా ఉంటుందండి. చిన్న సైజు తీసుకొచ్చాడేంటో. ఇదంతా తల వలవాలి, ఇవన్నీ వలిచేసి. కాకపోతే ఏంటంటే ఒకటే ఇందులో మట్టి లేకుండా శుభ్రంగా ఉన్నాయి. వలుచుకోవడం కాస్త కష్టం, తర్వాత లేకపోతే ఈజీ అయిపోద్ది. ఇదిగో చూసారా, నేను ఒంటి చేత్తోనే వలిచేసాను, నాకు వచ్చి వలవడం. పచ్చి అయితే అసలు ముట్టుకోను, కానీ ఇవైతే మరి ఇలా మనం చేసుకుంటేనే బాగుంటుంది. ఇందుకు ఇంతే. వీటిని శుభ్రంగా కడిగేసుకుని కూరలో వేయించుకుని వండేసుకోవడమే.